శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు చూస్తున్న ఈ టెంపుల్ అయితే వెల్లూరు కోటలోని జలకండేశ్వర స్వామివారి దేవస్థానం. స్వామివారి దేవస్థానానికి ముందు ఒక కళ్యాణ మండపం ఉంటుంది. ఈ కళ్యాణ మండపం చూడడానికి శిల్పకళతో మనల్ని అసలు చాలా చాలా ఆకర్షించే విధంగా ఉంటుంది. ఎంత అందంగా ఉంటుందంటే ఈ శిల్పకళను చూసి బ్రిటిష్ వాళ్ళైతే ఎక్కడికక్కడ కట్ చేసి వాళ్ళ దేశానికి తరలించేద్దాం అనుకున్నారట. ప్రమాదవశాత్తు తీసుకెళ్లవలసిన నావ సముద్రంలో మునిగిపోయి అప్పటికే అదైతే ఆగి ఈ మండపం మనకైతే ఉంది. ఈ మండపానికి సంబంధించిన పూర్తి వివరాలతో వీడియో అయితే అప్లోడ్ చేశాను. స్క్రీన్ మీద లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ శిల్పకళ చూడగానే మనకి చాలా చాలా అందంగా చెక్కారు, ఎంత అందంగా ఉందని అనిపిస్తుంది. విజయనగర రాజుల్లో సదాశివరాయలు ఈ మండపాన్ని అయితే నిర్మించారు. ఈ శిల్పకళ అంతా కూడా విజయనగర రాజుల శిల్పకళ అభిరుచిని మనకైతే తెలియజేస్తుంది. చాలా చాలా అందంగా ఉంటుంది. ప్రతి విషయాన్ని అందంగా చెక్కారనమాట. వివిధ రకాలైన దేవతామూర్తులు, నాట్య భంగిమలు, పురాణ గాథలు అన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. అరుణాచలం వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ గుడినైతే దర్శించండి. Like, share, subscribe.